ఆఫ్ ఆంధ్రప్రదేశ్ 33వ వార్షికోత్సవ సందర్భంగా ఏర్పాటు చేయబడిన ఈ సమావేశానికి అధ్యక్షులు, చిరకాల సన్నిహిత మిత్రుడు, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వేణుగోపాల్ గారు, జాప్ జిల్లా అధ్యక్షుడు సోదరుడు గజ్జి షణ్ముఖరావు గారు, ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీకాకుళం శాసనసభ్యులు గుండు శంకర్ గారికి, మార్క్ఫెడ్ డైరెక్టర్ ప్రేమ్ కుమార్ గారు, మిత్రులారా, సోదరిమణులారా, సోదరులారా, అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఇది ఒక మంచి సందర్భం. 33 ఏళ్లుగా జర్నలిస్టు సేవలో తరించి జాతీయ స్థాయిలో కీర్తిని, సర్వీస్ని పొందిన జాప్ 33వ వార్షికోత్సవ సమావేశం శ్రీకాకుళం జిల్లాలో కూడా చేసుకోవటం ఎంతో ఆనందంగా మరియు ప్రయోజనాత్మకంగా ఉంటుందని నేను ఆశిస్తా ఉన్నాను. ఇకపోతే ఒక్కసారి మనం జర్నలిస్టులు వారి యొక్క కష్టాలు, వారి పరిస్థితులను కూడా ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సుదీర్ఘమైన చరిత్ర ఈ సమాచార వ్యవస్థకి మన దేశంలో ఉన్నది. కానీ ఆనాటి నుంచి కూడా శ్రామికులుగా పనిచేస్తున్న కార్మిక స్థాయి లేని జర్నలిస్టులకు మాత్రం ప్రత్యేకమైన ప్రతిపత్తి అయితే చట్టపరంగా కానీ అలాగే సమాజపరంగా కానీ కల్పించబడలేదు అని చెప్పడానికి బాధపడతా ఉన్నాను. ఇటువంటి పరిస్థితులు అధిగమించాల్సిన అవసరం ప్రభుత్వాల పైన ఉంది. మరోవైపు చూస్తే చట్టాల రూపేణా ఏమన్నా వారికి రక్షణ కల్పిస్తున్నారంటే అటువంటి రక్షణ లేదు. ఇది రాజ్యాంగపరంగా ఉండే ఆర్టికల్ 19(1A) ప్రకారం వచ్చిన రక్షణ తప్ప ప్రత్యేకమైన చట్టాలు వీటి రక్షణకి ప్రభుత్వాలు రాజ్యాంగంలో కానీ ప్రత్యేకమైన ప్రతిపత్తి కల్పించబడలేదు. అయితే మరి ఎలా మనం ఒకసారి గత చరిత్రనంతా స్వాతంత్ర్యానికి పూర్వం కానీ తర్వాత కానీ ఈ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చూస్తే ఏదైనా ప్రభుత్వం కానీ అప్పుడున్న ఈస్ట్ ఇండియా కంపెనీ, బ్రిటిష్ ప్రభుత్వంలో కానీ ఏదైనా ఒక తప్పు జరిగి లేదా స్కామ్ జరిగి లేదా అక్రమాలు జరిగినప్పుడు దాన్ని వెలికి తీసే జర్నలిస్టులు, క్షేత్రస్థాయిలో పనిచేసే జర్నలిస్టులకి అనేక థ్రెట్స్ ఉండేవి. అనేక మంది చనిపోయారు కూడా, కొందరు ఆస్తుల ధ్వంసమైనాయి. కానీ వారికి ప్రత్యేకంగా పరిరక్షించే చట్టాలు ఈ దేశంలో లేకపోవడం వల్ల ధైర్యంగా పనిచేసే జర్నలిస్టులు ముందుకొచ్చే పరిస్థితి తగ్గిపోయింది.
అయితే దీనికి 2022లో ఒక చట్టాన్ని అయితే బిల్లును ప్రవేశపెట్టారు, కానీ దాన్ని ఆమోదం చేసుకోలేకపోయినారు. ఎందుకు? దాని journalist prevention of violence from violence and damage of property loss అనే ఒక చట్టాన్ని అయితే బిల్లు ప్రవేశపెట్టారు, కానీ దాన్ని ఆమోదింపజేసుకోలేదు. ఇక మీకు ఉన్నదంతా ఏంటంటే Press Council of India. Press Council of India తాలూకు చర్యలు కనుక మనం పరిశీలిస్తే ప్రెస్ వాళ్ళు ఎక్కడైనా తప్పు చేస్తే దాని మీద చర్యలు తీసుకునే తప్ప ఎటువంటి పరిరక్షణ ప్రత్యేకంగా చేసుకున్న పరిస్థితి లేదు. ఈనాడు మనం రిజిస్ట్రేషన్ ఆఫ్ న్యూస్ పేపర్స్ ఇండియాలో చూసుకుంటే మన రాష్ట్రంలోనే, మన తెలుగు రాష్ట్రాల్లోనే 6,000 పత్రికలు నమోదైపోయినాయి. దేశవ్యాప్తంగా చూస్తే 1,55,000 న్యూస్ పేపర్లు, ఇంకా ఎలక్ట్రానిక్ మీడియా కానీ యూట్యూబ్లు కానీ కాదు, నమోదై ఉన్నాయి. మరి ఇంత పెద్ద సంఖ్యలో ఉండే ఈ వ్యవస్థని రెగ్యులేషన్ కానీ లేదా దాని పరిరక్షణ కానీ అనే విషయంలో ప్రత్యేకంగా ఒక చట్టాలు లేకపోతే దాని నియంత్రణ కోల్పోతుంది. ఆ నియంత్రణ కోల్పోవడం ఎటువైపు దారితీస్తుందో కూడా చెప్పలేము. సంఖ్య పెరిగినప్పుడు వాటి యొక్క నియంత్రణ కోల్పోయి సమాజంలో సరైన దిశగా ప్రయాణం చేసే అవకాశాలు ఉండవు. పోనీ దీని తాలూకు నేపథ్యాన్ని మనం చూసుకుంటే ఏదో 1780లో బెంగాల్ గెజిట్లో ప్రారంభమైనప్పటి నుంచి ఈనాటి వరకు వేలాది లక్షలాది న్యూస్ పేపర్లు రిజిస్టర్ అవుతూనే ఉన్నాయి. దానిలో కోట్లాది మంది, ఇది అతిశయోక్తి కాదు, కోట్లాది మంది జర్నలిస్టులు ఈ దేశంలో పనిచేస్తూ అనేక మంది చనిపోయారు. మనం చూసుకుంటే కర్ణాటకలో గౌరీ లంకేష్ గారు, ఆమె కూడా హత్యకు గురైనారు. హత్యకు గురైన అవడం కానీ లేదా దాడి చేసిన సందర్భాలు ఏమున్నాయంటే అది మతపరమైన హింసల్లో కానీ, మతపరమైన అంశాలు తీసుకొచ్చినప్పుడు కానీ, లేదా ఎవరైనా దుర్మార్గులు భూ ఆక్రమణలో అటువంటి నష్టాలు జరిపించినప్పుడు కానీ, లేదా ఎవరైనా ఒక అధికారి కానీ ఎవరైనా స్కాములు చేసినప్పుడు కానీ, అటువంటి వార్తలు వెలికి తీసుకొచ్చినప్పుడు మరో మార్గం లేక ఏకంగా ఆ విలేకరును, ఆ కంట్రిబ్యూటర్ను చంపేసే పరిస్థితి ఈ దేశంలో. మరి సమాజం కోసం, సమాచారం కోసం పనిచేసే వ్యవస్థలో ఆ పనిచేస్తున్న వ్యక్తులకు మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం లేదా? ఇది చట్టపరంగా రావాల్సిన పరిస్థితి మనకు అవసరం ఉంది. కానీ అది లేకపోయినప్పటికీ తెగించి ఈనాడు పనిచేస్తూ ఉన్నారు. మన దురదృష్టం సమాజం మార్పుల్లో వచ్చిన దౌర్భాగ్యమేమో, సమాచార వ్యవస్థలు, సమాచార సాధనాలు సమాచార సాధనాలుగా అయిపోయినాయి, ప్రచార సాధనాలు ప్రచార సాధనాలుగా మారిపోయినాయి. అంటే ప్రసరించాల్సిన సమాచారాన్ని ప్రచార సాధనం ఒక వ్యక్తికో, ఒక పార్టీకో, ఒక సంస్థకో ప్రచారం చేసే సాధనాలుగా మారిపోయినాయి. ఇవి సమాజం యొక్క మార్పు. ఇది ఈనాడు మనం చూసుకుంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏదైనా ఒక పత్రిక కానీ, ఒక మీడియా కానీ, ఒక టీవీ ఛానల్ కానీ ఏదో ఒక పార్టీకి అనుబంధంగా పనిచేయాల్సిన దౌర్భాగ్య పరిస్థితి. ఈనాడు ఒక పేపర్ని మన మార్కెట్లోకి తీసుకురావాలంటే కొన్ని లక్షలు ఖర్చు అవుతా ఉన్నాయి. మరి లక్షలు ఖర్చు అయ్యేదానికి ఆ పేపర్ని విడుదల చేసే యాజమాన్యానికి ఏమొస్తుంది? ఖచ్చితంగా అయితే ఏమీ రావట్లేదు. ఇంతకుముందు ఏళ్ళ తాలూకా ఆ సొమ్ముతో మాత్రమే పత్రికలు నడిచేవి. ఈనాడు ఈ ప్రసార సాధనాలు విపరీతంగాను, యూట్యూబ్లు, ఆన్లైన్లు, మీడియాలు, రకరకాలైన ప్రసార సాధనాలు వచ్చేసిన తర్వాత ఈ ఏళ్ల సంఖ్య కూడా తగ్గిపోయింది. సో అంత కఠినమైన పరిస్థితుల్లో కూడా పత్రికలు నడుపుతూ సమాజానికి దిక్సూచిగా సరైన సవ్య దిశలో ప్రయాణం చేసేయడానికి వీలుగా పనిచేస్తున్న ఈ పత్రికా వ్యవస్థకి, ఆ పత్రికలో పనిచేస్తున్న జర్నలిస్టులకి మనం ఖచ్చితంగా అభినందించాలి, గౌరవించాల్సిన అవసరం ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే ఈ జాబ్ మన జిల్లాలో 20 ఏళ్ల కిందటే ఇక్కడ 25 ఏళ్ల కిందట ప్రారంభమైందని అని ఓంపూరి రమేష్ గారు ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసి వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేసి మన శ్రీకాకుళం జిల్లాలో కూడా ఈ జర్నలిస్ట్ రంగాన్ని బలోపేతం చేసే ప్రయత్నం ఈ జాబ్ చేస్తున్నందుకు అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లా కూడా జర్నలిస్ట్ విభాగంలో గొప్ప నేపథ్యం ఉంది. ఈ దేశానికే సరైన ఒక ఉన్నతమైన జర్నలిస్ట్ విలువలు కలిగిన మానుకొండ చలపతి గారు మన శ్రీకాకుళం నుంచి వెళ్ళిన వారే. అలాగే మరి కొంతమంది అంటే రామన్ మెగసెసే అవార్డు గ్రహీత పాలకుమ్మి సుధాకర్ రెడ్డి, సాయిరావు, పాలకుమ్మి సాయినాథ్ గారు మన శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చిన వ్యక్తే. అటువంటి ప్రతిభావంతులైన జర్నలిస్టులు, ఉత్తమ నైపుణ్యం కలిగిన జర్నలిస్టులు మన ప్రాంతం నుంచి వచ్చారు. వాళ్ళందరినీ స్మరించుకొని వాళ్ళ స్ఫూర్తితో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదో ఒక పార్టీకో ఒక వ్యక్తికో అనుబంధంగా మారిపోవడం వల్ల తాత్కాలికంగా దానికి మనకు వెసులుబాటు ఉంటుందేమో కానీ శాశ్వతంగా దాని తాలూకా విశ్వసనీయత పనిచేయదని, మనం విశ్వసనీయతగా పనిచేసే ఒక వ్యవస్థలో మనం పనిచేస్తున్నాం కాబట్టి దాని యొక్క క్రెడిబిలిటీ, దాని యొక్క ఔన్నత్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, దీని పట్ల ఏమేమైతే సమస్యలు శ్రీకాకుళం జిల్లాలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్నారో సోదరుడు వేణు గారు, వేణు అంటే చిన్నప్పటి నుంచి నాకు పరిచయమైన వ్యక్తి, జర్నలిస్ట్గా కాదు పార్టీ పరంగా వ్యక్తిగతంగా కూడా నాకెంతో ఆత్మీయుడు. ఖచ్చితంగా ఆ భావాల్ని ఒక సారూప్యత కలిగిన భావాలు కలిగి ఉండడం కనుకనే ఎంతకాలం పాటు కొనసాగించగలుగుతున్నాం. అటువంటి మిత్రుడు నిజంగా జర్నలిస్టుల పట్ల ఉన్న నిబద్ధత గురించి చెప్పాలంటే ఎక్కడైనా ఏదైనా ఒక జర్నలిస్ట్ కానీ ఒక ఎవరికైనా నష్టం జరిగిందంటే ఒక సింహంలా దూకుతాడు. నిజంగా కమిట్మెంట్ బలంగా ఉన్న వ్యక్తి, ఉద్యమాల నుంచి వచ్చిన వాడు.
ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆ స్పిరిట్ ఉంటుంది. అలాగే నా నేపథ్యం కూడా రాజకీయంగా కన్నా అది ఉద్యమాల రూపంలోనే ఎక్కువగా నేను పరిచయం కాగలిగాను. అదే సర్పంచ్ సంఘం నుంచి రాష్ట్ర కార్యవర్గం నుంచి పనిచేస్తూ, అలాగే తర్వాత బీసీ కార్యవర్గాల్లో పనిచేస్తూ ఉద్యమమే ఒక సరదాగా చేసిన వ్యక్తి కనుక కష్టాలన్నీ ఎవరైతే ఈ కార్మికులుగా శ్రామికులుగా పనిచేస్తున్న వ్యక్తులు ఉన్నారో వారి యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తిగా వారి యొక్క పరిరక్షణ అవసరమని భావిస్తూ నాకు మీ అందరితో కలిసే అవకాశం కల్పించిన జాప అధ్యక్షుడు మా షణ్ముఖరావు గారికి, అలాగే వారి కార్యవర్గానికి, నాకు ఆదరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా.